గం గణపతయే నమః, రామ్ దత్తాయ నమః, కాలభైరవ స్వామి నమః, అన్నపూర్ణేశ్వరి దేవి నమః. ఈరోజు మన sreepadha sreevallabha Akshaya seva samithi ఆధ్వర్యంలో ప్రొద్దుటూరు పట్టణంలోని రోడ్లపై ఉన్నటువంటి నిరాశ్రయులకు, వికలాంగులకు మరియు నిరుపేదలకు, అభాగ్యులకు అన్నదానం నిర్వహించడం జరిగింది. ఈరోజు ఈ సేవా కార్యక్రమం జరగడానికి ముఖ్య ఉద్దేశం అనగా కీర్తిశేషులు మోపూరి చిన్న సుబ్బారెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు ఈ సేవా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సేవా కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించినటువంటి దాతలు గౌరవనీయులు పెద్దలు శ్రీ మోపూరి చంద్రశేఖర్ రెడ్డి గారు మరియు వారి శ్రీమతి మోపూరి పద్మావతి గారు, వీరి ఇరువురి సహాయ సహకారాలతో ఈరోజు రోడ్లపై ఉన్నటువంటి నిరాశ్రయులకు, అభాగ్యులకు ఒక పూట కడుపు నింపడం జరిగింది. చాలా సంతోషమైనటువంటి విషయం. అంతేకాకుండా అన్నిటికన్నా మాకు సంతోషమైన విషయం ఏంటంటే ఈరోజు వారు స్వతహాగా వాళ్ళ ఇంట్లోనే అన్నం తయారు చేసి వారు మాకు ప్యాకెట్లు కట్టి వాళ్ళ ఇంటి దగ్గరకు పోయి మేము బండిలో తీసుకొని వారి చేతులు వాళ్ళ అమృతాశ్రమల మీదగానే అభాగ్యులకు పంచడం జరిగింది. ఈ సేవా కార్యక్రమాలలో వారి వారి కుటుంబ సభ్యులు పాల్గొనేందుకు మాకు హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అంతేకాకుండా ఇటువంటి సేవా కార్యక్రమాలు ఎన్నో మరెన్నో నిర్వహించడానికి మన sreepadha sreevallabha Akshaya seva samithi సంప్రదించాల్సిందిగా కోరుకుంటూ ఈ రోజు కీర్తిశేషులు మోపూరు చిన్న సుబ్బారెడ్డి గారి పవిత్రమైన ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అంతేకాకుండా ఈ రోజు అన్నదాత అయినటువంటి కీర్తిశేషులు గౌరవనీయులు పెద్దలు శ్రీ మోపూరు చంద్రశేఖర్ రెడ్డి గారికి మన sreepadha sreevallabha Akshaya seva samithi తరఫున హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై హింద్.
ఇంకోటి పెద్దనా? ఇంకోటి ఎవరున్నారు?
ఉండు ఒక నిమిషం. ఆయమ్మకి.
అంటారు, మీరు పెట్టాలా?
కీర్తిశేషులు మోపూరు చిన్న సుబ్బారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు మరియు వారి కోడలు సహాయ సహకారాలతో ఈరోజు రోడ్లపై ఉన్నటువంటి నిరాశ్రయులకు అన్నదానం నిర్వహించడం జరుగుతుంది.
ప్రభుత్వ ఆసుపత్రి వద్ద రోగులకు మరియు వారి బంధువులకు మన sreepadha sreevallabha Akshaya seva samithi ఆధ్వర్యంలో అన్నదానం నిర్వహించడం జరుగుతుంది. రెండు కళ్ళు కనపరావు.
వాతావరణం మారిపోయింది.
నాకు కూడా.